అందరికీ నమస్కారం. నిన్న అనగా 10వ తేదీ నా మీద ఒక కార్యక్రమానికి వెళ్ళిన క్రమంలో వ్యక్తిగత కక్షలతోటి నా మీద, అలాగే నాతో వచ్చినటువంటి నేను తోడుగా ఎవరినైతే తీసుకెళ్తానో వాళ్ళ మీద, అలాగే స్థానికంగా ఈ జరుగుతున్న పెనుగులాటను గమనించి మాకు మద్దతుగా వచ్చిన వ్యక్తుల మీద కొందరు వ్యక్తులు ఎవరైతే దాడి చేసి కొట్టారో అది పార్టీకి కానీ ఎవరికి ఏ సంబంధం లేదు. అది కేవలం కొందరు వ్యక్తులు నా ఎదుగుదలను చూసి ద్వేషంతో ఓర్చుకోలేక చేసిన దాడి అది. దానికి సంబంధించి పార్టీ నాకు అన్ని 100% అండదండలు అందిస్తుంది, లీగల్ సపోర్ట్ కూడా అందిస్తుంది. దీనికి ముందు నేను న్యాయ పోరాటం చేస్తాను ముందు ముందు. ఈ విషయాన్ని కప్పిపుచ్చడానికి ఎవరైతే నా మీద దాడి చేశారో వాళ్ళు, అలాగే వాళ్ళ మద్దతుదారులు నేను పార్టీ మారుతున్నాను అందుకే ఇలా చేశాను అని చెప్పేసి ప్రచారం చేస్తూ ఉన్నారంటే స్థానికంగా ఒంగోలులో కానివ్వండి, జిల్లా స్థాయిలో కానివ్వండి. రాయపాటి అరుణ అనే అమ్మాయి బ్రతికున్న రోజులు, ఆ అమ్మాయి రాజకీయాల్లో ఉన్నన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారు వెంటే ఉంటుంది, జనసేన పార్టీ కోసం మాత్రమే నిలబడిద్ది. నేను అవసరాల కోసం, అవకాశాల కోసం, ఆస్తుల కోసం పార్టీలు మారి వ్యక్తిత్వాన్ని నీచ స్థాయికి దిగజార్చుకునే వ్యక్తిని కాదు నేను. నాకు ఆస్తుల కన్నా ఆత్మాభిమానం ఇంపార్టెంట్. ఆ విషయం నా గురించి తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి ఇప్పటికైనా వ్యక్తులు తమ స్వార్థాన్ని వదిలి వాస్తవాల్లోకి వస్తే మంచిది, లేదంటే మాత్రం తగిన మూల్యం చెల్లించుకుంటారు భారీగా. ఈ విషయాన్ని ఇప్పటివరకు బిగపట్టుకుని ఉన్నాను. ఈ వ్యక్తిగతంగా నా మీద చేస్తున్న దాడుల్ని ఇప్పుడు వాళ్లే బయట పెట్టారు కాబట్టి బహిర్గతంగా దీని మీద నేను కంపల్సరీగా న్యాయ పోరాటం చేస్తాను. నా మీద జరుగుతున్నటువంటి పార్టీ మారుతానన్న దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను నేను 100%. ఎట్టి పరిస్థితుల్లోనూ నాకు ఊపిరి ఉన్నంత వరకు పవన్ కళ్యాణ్ గారిని వదిలిపెట్టే ఉద్దేశం కానివ్వండి, ఆయనకి ఆయన పార్టీకి కోవర్ట్ కింద వ్యవహరించి ఆస్తులు స్వలాభం చూసుకుంటూ ఆయన పార్టీని గ్రౌండ్లో ఎదగకుండా నాశనం చేసే ఆలోచనలు కానీ రాయపాటి అరుణ దగ్గర లేవు. అట్లాంటి వాటికి రాయపాటి అరుణ వ్యతిరేకం. రాయపాటి అరుణ ఎప్పుడు జనసేనలోనే ఉంటుందన్న విషయం నేను తెలియజేసుకుంటున్నాను.